హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, కన్నడ స్టార్ హీరో kiccha sudheep గురించి మనందరికీ తెలుసు. చాలా అద్భుతమైన నటుడు ఆయన. ఆ, చాలా మ్, అసలు విలన్గానైతే ఉమ్, నిజంగానే ఆ, విలన్ అనిపిస్తాడు. మనం చూసాం ఈగ సినిమాలో కూడా, చాలా సినిమాల్లో. సో ఆయన హైదరాబాద్కు రావటం జరిగింది. ఆ, హైదరాబాద్ మెట్రో రైల్లో ఆయన సందడి చేశారట. సీసీఎల్ మ్యాచ్ల కోసం హైదరాబాద్కు విచ్చేసిన sudheep మెట్రోలో ప్రయాణించాడు. అంతేకాకుండా మెట్రో స్టేషన్లో తన టీంతో కలిసి సెల్ఫీలు కూడా తీసుకున్నాడట. దీనికి సంబంధించిన ఫోటోలను హైదరాబాద్ ఆ, మెట్రో తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసింది. సో ఈ ఏడాది సెలబ్రిటీ క్రికెట్ లీగ్లో భాగంగా హైదరాబాద్లోని uppal స్టేడియంతో రెండు రోజుల పాటు మ్యాచ్లు ఆ, జరగనున్నాయి. ఆ, ఈ నేపథ్యంలోనే కర్ణాటక బుల్డోజర్స్ టీం ఏదైతే ఉందో నగరానికి చేరుకుంది. uppal స్టేడియం వెళ్లేందుకు మెట్రోలో ప్రయాణించడంతో ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నిజంగా కదా, అంత సాధారణంగా ఆయన అనుకుంటే ఏ కారులోనే వెళ్ళొచ్చు. ఆయన ఆయన టీం ఒక కారు, ఏసీ బస్సు, ఇంకోటి ఇంకోటి ఆ, ప్రభుత్వం కూడా ఏర్పాటు చేస్తుంది. క్రికెట్ అసోసియేషన్ కూడా ఉంది, వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తారు. కానీ సరదాగా ఆయన టీంతో కలిసి మెట్రోలో రావటం అంటే అప్పుడప్పుడు జనాల్లో ఉండటం ఉమ్, సరదా సరదాగా ఇప్పుడు, ఎందుకంటే అంత అంత పెద్ద స్టార్ను చూడటం, కలవటం ప్రయాణికులు కూడా చాలా గొప్ప అనుభూతి కదా. So great sudheep. అయితే kiccha sudheep Karnataka బుల్డోజర్స్కి కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. ఫిబ్రవరి పద్నాలుగున uppal స్టేడియంలో జరగనున్న మ్యాచ్లో చెన్నై రైనోస్తో తలపడతారు వీళ్ళు. మరో మ్యాచ్లో భోజ్పురి దబాంగ్స్ తెలుగు వారియర్స్ను ఢీకొట్టనుంది. సెలబ్రిటీ క్రికెట్ లీగ్ ఫైనల్స్ మార్చి రెండున జరగనుంది. ఇక ఆ, మనం సినిమాల విషయానికి వస్తే kiccha sudheep చివరిసారిగా మ్యాక్స్ మూవీలో కనిపించాడు. సో గ్రేట్, ఒక వావ్ sudheepకి ఉమ్, సాధారణంగా అందరి మధ్యలో ప్రయాణించడం. యా.